Hi everyone, welcome to our channel DP Learn and Grow. ఈరోజు మనం డిస్కస్ చేసే మెయిన్ టాపిక్ ఏంటంటే, ప్రతి ఒక్కళ్ళు న్యూస్ పేపర్లు కానీ మనం ఎక్కడైనా చూసినా సరే చంద్రబాబు, నారా లోకేష్ గారు, అదేవిధంగా సెంట్రల్ గవర్నమెంట్ నుండి కొంతమంది భారతదేశాన్ని రిప్రజెంట్ చేయడం కోసం దావోస్ వెళ్ళారు, దావోస్ వెళ్ళారు అని చెప్పేసి అంటున్నారు. అసలు ఏంటి దావోస్, దావోస్ యొక్క ప్రాముఖ్యత ఏంటి, అసలు దావోస్ అనేది ఏంటి, ఒక సిటీనా, ప్రాంతమా, లేదా ఏది ఒక బిల్డింగ్ పేరా ఏంటి అనేది చాలా మందికి సరిగా తెలియకుండా ఉంది. అయితే దాని గురించి మనం పూర్తిగా ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. కాబట్టి ఈ వీడియోని చివరి వరకు చూడండి. అసలు దావోస్ అంటే ఏంటంటే, దావోస్ అనేది స్విట్జర్లాండ్లోని ఒక ప్రదేశం పేరు. అది ఒక పర్యాటక ప్రాంతంగా పేరుగాంచింది అనమాట. అయితే 1880లో ఈ దావోస్ అనే ప్రదేశం ఏదైతే ఉందో స్వచ్ఛమైన గాలి, మంచి వాతావరణానికి సంబంధించి ఉండగా అక్కడ టీబీ అంటే ట్యూబర్క్లోసిస్ వ్యాధిగ్రస్తులు ఎక్కువగా ఆ ప్రాంతానికి వెళ్ళి సేద తీరుతా ఉండేవాళ్ళు అనమాట. ఎందుకంటే స్వచ్ఛమైన గాలి ఉండి పర్యాటకానికి అంత అనుకూలంగా ఉండటం వల్ల అక్కడ ఎక్కువ మంది వెళ్తూ ఉండేవాళ్ళు. అయితే దాని తర్వాత కాలంలో 1971లో స్వాబ్ అనే ఒక వ్యక్తి వరల్డ్ ఎకనామిక్ ఫోరం అంటే ప్రపంచ ఆర్థిక సదస్సు అనే ఒక దీన్ని స్థాపించి దావోస్ అనే ఆ ప్రాంతంలో ఒక మీటింగ్ పెట్టాడు. ఆ మీటింగ్ కి యూరోప్ దేశానికి చెందిన సుమారు 400 వ్యాపారవేత్తలు అందరూ కలిసి సమావేశమయ్యి వాళ్ళ వాళ్ళ దేశాల్లో ఎలా డెవలప్ చేసుకోవాలి, ఏ విధంగా పరిశ్రమలు తీసుకురావాలి అనే దానిపై చర్చలు చేశారు. దాని తర్వాత నుండి అంటే 1971 నుండి 5 దశాబ్దాలుగా, సుమారు గతం నుండి 5 దశాబ్దాలుగా ఈ సదస్సులు అనేవి జరుగుతూనే ఉంటాయి. అవే మనం దావోస్ సదస్సులు అంటాం. అదే ప్రపంచ ఆర్థిక సదస్సు అని వరల్డ్ ఎకనామిక్ ఫోరం అని చెప్తారు. అయితే ఈ వరల్డ్ ఎకనామిక్ ఫోరం సదస్సు అనేది దావోస్ అనే పట్టణంలో జరుగుతుంది. అది స్విట్జర్లాండ్ అనే దేశంలో ఉంది. స్విట్జర్లాండ్ అనేది భూలోక స్వర్గం అని చెప్పి పేర్కొంటారు అనమాట. అయితే ఈ దావోస్ లో యొక్క ఆ వరల్డ్ ఎకనామిక్ ఫోరంలో ప్రపంచంలో ఉన్న ముఖ్య ముఖ్య దేశాధినేతలు, అదేవిధంగా ఏ దేశంలో మాకు పెట్టుబడులు కావాలి, మా దేశం అభివృద్ధి కావాలి, పరిశ్రమలు పెరగాలని కోరుకుంటారో ఆ దేశానికి సంబంధించిన నేతలు, రాజకీయ నాయకులు అందరూ కలిసి కూడా ఆ వరల్డ్ ఎకనామిక్ ఫోరం సదస్సుకి హాజరవుతూ ఉంటారు. అది దావోస్కి వెళ్తూ ఉంటారు. అయితే ఈ దావోస్ సమావేశంలో 2026లో మొన్న జనవరి 19th నుండి 5 రోజులు జరుగుతుంది. అందులో భాగంగానే మన రాష్ట్రం నుండి నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా లోకేష్ గారు, సెంట్రల్ మినిస్టర్ కింజరాపు రామ్మోహన్ నాయుడు గారు వెళ్ళడం జరిగింది. అయితే ఇందులో ప్రాముఖ్యత ఏంటంటే ప్రపంచంలోని సుమారు 1000 కంపెనీలకు చెందిన సీఈఓలు హాజరవుతారు. ప్రపంచ దేశాధినేతలు ఇంక్లూడింగ్ డొనాల్డ్ ట్రంప్, జెలెన్స్కీ, అదేవిధంగా ఇతర దేశాలు, యూరోప్ దేశాలకు సంబంధించిన దేశాధినేతలు అందరూ కూడా ఈ వరల్డ్ ఎకనామిక్ ఫోరంకి హాజరవడానికి వస్తూ ఉంటారు. అయితే ఇది ఒక్క పెట్టుబడుల కోసమేనా అంటే కాదు. ఇది ఒప్పందాలకు సంబంధించి, శాంతి ఒప్పందానికి సంబంధించి, అదేవిధంగా ప్రపంచంలో మా రోజు రోజుకు మారిపోతున్న పర్యావరణ మార్పులకు సంబంధించి వివిధ రకాలైన ఒప్పందాలు, రహస్య మంతనాలు చెప్పుకోవడానికి దావోస్ అనేది ఒక వేదికలా పనిచేస్తుంది అనమాట. అయితే ఈ వేదిక అనేది ఆ దేశాధినేతలు ఎందుకు వస్తూ ఉంటారంటే వాళ్ళ దేశం యొక్క అభివృద్ధి కోసం మా దేశంలో పెట్టుబడులు రండి అని చెప్పేసి ఆహ్వానించడం కోసం వెళ్తూ ఉంటారు. ఈ సమావేశానికి సుమారు 1000 మంది మనం అనుకున్నట్లు, అదేవిధంగా ప్రపంచ దేశాల నుండి 500 జర్నలిస్టులు కూడా సెలెక్ట్ ఐడి కార్డులతో వాళ్ళని అక్కడ అలౌ చేయడం జరుగుతుంది. అయితే మన దేశం నుండి అశ్విని వైష్ణవ్ అనే అతను, మన కింజరపు రామ్మోహన్ నాయుడు అనే సెంట్రల్ మినిస్టర్ గారు, అదేవిధంగా బిశ్వ శర్మ అస్సాం సీఎం గారు, ఫడ్నవీస్ మహారాష్ట్ర సీఎం గారు, మన తెలుగు రాష్ట్రాల్లో చంద్రబాబు గారు, అదేవిధంగా రేవంత్ రెడ్డి గారు దావోస్ వెళ్ళి వరల్డ్ ఎకనామిక్ ఫోరంలో వారి యొక్క గళం వినిపించి మన రాష్ట్రాలకి మన దేశానికి పెట్టుబడులు తెచ్చే విధంగా మాట్లాడటం జరుగుతుంది. మనం రోజు న్యూస్లో చూసేది అదే అనమాట. మా దేశంలో మంచి అవకాశాలు ఉన్నాయి, మంచి పెట్టుబడులు పెట్టండి, మంచి లాభాలు పొందండి, అదేవిధంగా దేశాభివృద్ధిలో తోడ్పడండి అని చెప్పేసి వీళ్ళందరూ వెళ్ళి మన దేశం యొక్క మన రాష్ట్రం యొక్క గొప్పని వాళ్ళకి తెలియజేసి పెట్టుబడులు వచ్చే విధంగా వాళ్ళు కృషి చేస్తూ ఉన్నారు. అయితే ఇది పూర్తిగా చూసుకున్నట్లయితే దావోస్కి సంబంధించి. అయితే స్విట్జర్లాండ్ అనేది యూరోప్ దేశంలో ఒక చిన్న దేశం. ఈ దావోస్ పర్యటనలో వెళ్తున్న ప్రజాప్రతినిధులందరూ వివిఐపీ కాబట్టి అక్కడ సమస్య వచ్చి ఏంటంటే స్విట్జర్లాండ్ అనేది చాలా చిన్న దేశం, పైగా దావోస్ పట్టణం అనేది ఇంకా చిన్నది. ఈ వెళ్ళిన విఐపీలందరికీ అక్కడ హాస్పిటాలిటీ అరేంజ్ చేయడం అనేది చాలా కష్టంగా కూడుకున్నది. ఎందుకంటే చిన్న పట్టణం కాబట్టి ఎక్కువ అకామిడేట్ చేయలేకపోతున్నారు. అయితే ఇక్కడ నాటోకు సంబంధించిన అదేవిధంగా స్విట్జర్లాండ్కి సంబంధించిన పోలీస్ ఫోర్స్ అనేది స్నైపర్స్తో కూడిన పోలీస్ ఫోర్స్ కూడా ఎక్కువగా వినియోగించి హై ప్రొటెక్షన్ అనేది కలుగు చేస్తారు. ఎందుకంటే వివిధ దేశాలకు చెందిన నాయకులు, రాజకీయ నాయకులు, పెద్ద పెద్ద కంపెనీలకు చెందిన సీఈఓలు వస్తూ ఉంటారు కాబట్టి వాళ్ళ రక్షణ వాళ్ళ బాధ్యత కాబట్టి సుమారు 1500 కోట్లు ఖర్చు పెట్టి కేవలం రక్షణ కోసమే ఈ వారం రోజులు జరిగే సదస్సుకి స్విట్జర్లాండ్ ప్రభుత్వం అనేది ఖర్చు పెట్టబోతుంది. ఇది దావోస్కి సంబంధించి విషయాలు. ఇప్పుడు దాకా మనం చెప్పుకున్న విషయాలు ఏవైతే ఉన్నాయో దావోస్ గురించి ఇవన్నీ మీకు నచ్చాయని నేను ఆశిస్తున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా మీ ఆలోచన, మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.